అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో నూట పంతొమ్మిదవ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లాలోని తిరుక్కట్టుపల్లి సమీపంలోని NEMAM గ్రామంలో గల ఐరావతేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని ఐరావతేశ్వరుడు, పారిజాత వనేశ్వరుడు మరియు బ్రహ్మపురీశ్వరుడు అని, పార్వతీమాతను అలంకారవల్లి తాయారని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలముగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళరాజు ఆదిత్య చోళుడు పునర్నిర్మించగా తరువాత వచ్చిన చోళులు అభివృద్ధి పరిచారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము నారద మహర్షి శాపానికి గురైన స్వర్గలోకపు అప్సరస రంభ మానవ రూపాన్ని ధరించి ఈ ప్రాంతానికి వచ్చి ఈ ఆలయంలోని శివుడిని గురించి తపస్సు చేసినది. దేవతల రాజు ఇంద్రుడు రంభను తిరిగి స్వర్గానికి తీసుకురమ్మని ఐరావతాన్ని భూలోకానికి పంపించగా శివుని ముందు ధ్యానంలో ఉన్న రంభను శివుని యొక్క అనుమతి లేకుండా తీసుకుని వెళ్ళడానికి ఐరావతం ప్రయత్నించి విఫలమైంది. ఐరావతాన్ని ఆలయంలో గల శివగణాలు బంధించాయి.
తప్పు తెలుసుకున్న ఇంద్రుడు స్వయముగా ఇక్కడికొచ్చి శివుడిని పూజించి రంభను తిరిగి స్వర్గానికి పంపమని, ఐరావతాన్ని క్షమించమని వేడుకున్నారు. ఇంద్రుని యొక్క విన్నపానికి సంతోషించిన శివుడు రంభను ఐరావతాన్ని తీసుకుని వెళ్ళడానికి అనుమతినిచ్చారు. మహాశివుడు ఐరావతాన్ని క్షమించారు కనుక ఈ ఆలయంలోని శివుడిని ఐరావతేశ్వరుడని పిలుస్తున్నారు. ఈ ఆలయంలో రెండు పార్వతీమాత మందిరాలు కలవు. అన్యమత దండయాత్రల సమయంలో అమ్మవారి విగ్రహాన్ని ముష్కరులు తీసుకుని వెళ్లి కావేరి నదిలో పడేశారు. స్థానికులు ఎంత వెతికినా దొరకకపోవడంతో కొత్త అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కొంతకాలము తర్వాత పూజారి కలలో అమ్మవారు కనిపించి తను ఉన్న ప్రాంతాన్ని తెలియపరచగా స్థానికులు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి పునఃప్రతిష్ఠ చేసి ఆది అలంకారవల్లి అని పిలిచారు. కొత్తగా ఉంచిన అమ్మవారిని అలంకారవల్లి అని పిలుస్తున్నారు. ఇద్దరు అమ్మవార్ల మందిరాలు పక్కపక్కనే మహామండపములో దక్షిణ వైపున కలవు. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము ఒక ప్రాకారాన్ని కలిగి తూర్పుముఖముగా కలదు. ఈ ఆలయ ప్రాకారంలో వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, నవగ్రహాలు, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారములో నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాతల యొక్క విగ్రహాలు కలవు.
ఈ ఆలయము తిరుచి నగరానికి సుమారు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలోను, తంజావూరు పట్టణానికి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోను కలదు. తిరుచి నుంచి తిరువయ్యారు వెళ్లే బస్సునెక్కి తిరుక్కట్టుపల్లి వద్ద దిగి అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోని ఆలయానికి ఆటోలో గాని స్థానిక బస్సులో గాని చేరవచ్చు. రెండు వందల డెబ్బై ఆరు పాడల్ petra స్థలాలలో నూట ఇరవై ఏడవ శివక్షేత్రమైన అగ్నిపురీశ్వర ఆలయాన్ని తిరుక్కట్టుపల్లిలో దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రధాన నంది ఒక గుంతలో కలదు. ఆ గుంత దాదాపు మూడు అడుగుల లోతు ఉంటుంది. ఆ గుంతగాన భూగర్భ నీటితో నిండితే చుట్టుపక్కల ప్రాంతాలలో మంచి వర్షం పడతాయని స్థానికుల యొక్క నమ్మకము. ఈ నందికి స్థానికులు పవిత్ర కావేరీ నది నీటితో అభిషేకం చేస్తారు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన NEMAM గ్రామంలో గల ఐరావతేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.